పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో ఇరవై రెండవ రోజు. ఇది తపాకాలములోని మూడవ వారములో శనివారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటో వచనము నుంచి ఆరవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి పద్నాలుగవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో ఇద్దరు వ్యక్తులు, సుంకరి, పరిసయ్యుడు, ప్రార్థన చేసుకోవటానికి దేవాలయానికి వెళ్ళారు. ఈ రోజున మనం ఈ ఇద్దరు వ్యక్తులు చేసినటువంటి ప్రార్థనను, ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క హృదయాన్ని గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, పరిసయ్యుడు. పరిసయ్యుడు దేవాలయానికి ప్రార్థన చేసుకోవటానికి వెళ్ళాడు. దేవాలయంలో పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. అయితే ఈ ప్రార్థనలో ఈ పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకుంటూ, తనను తాను పొగుడుకుంటూ ప్రార్థన చేశాడు. అయితే ఈ పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకుంటే దేవుడు మాత్రం అతన్ని తగ్గించాడు. నెంబర్ టూ, సుంకరి. సుంకరి ప్రార్థన చేసుకోవటానికి దేవాలయానికి వెళ్ళాడు. ఈ సుంకరి దేవాలయంలో ప్రార్థన చేశాడు. ఈ సుంకరి తన ప్రార్థనలో తన తప్పును ఒప్పుకుంటూ క్షమించమని దేవుని క్షమాపణ కోరుకుంటూ ప్రార్థన చేశాడు. ఈ సుంకరి తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి ప్రార్థనలో దేవుడు ఈ సుంకరిని హెచ్చించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వీరిద్దరి ప్రార్థనను దేవుడు ఆలకించాడు. అయితే తన తప్పును ఒప్పుకుంటూ క్షమాపణ కోరినటువంటి ఈ సుంకరి మాత్రమే నీతిమంతునిగా పరిగణించబడి ఇంటికి వెళ్ళాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వాస్తవానికి ఈ పరిసయ్యుడు, ఈ సుంకరి ఇద్దరు కూడా పాపము చేసిన వారే. పరిసయ్యుడు వారానికి రెండుసార్లు ఉపవాసం చేయటం, పరిసయ్యుడు తన ఆదాయములో పదో వంతును దేవాలయానికి ఇవ్వటం, మిగిలినటువంటి వారిలాగా చెడ్డగా జీవించకుండా ఉండటం మంచిదే. అయితే ఇన్ని మంచి కార్యాలు చేస్తూ కూడా ఈ పరిసయ్యుడు మిగిలినటువంటి వారిని తక్కువ చూపు చూశాడు. ఇన్ని మంచి కార్యాలు చేస్తూ కూడా ఈ పరిసయ్యుడు ఇతరులను పాపులుగా ఎంచాడు. ఇతరులను తక్కువగా చూడటం, ఇతరులను పాపులుగా ఎంచటమే ఈ పరిసయ్యుడు చేసినటువంటి తప్పు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, సుంకరి కూడా పాపం చేశాడు. అయినా ఈ సుంకరి నీతిమంతునిగా ఎంచబడి తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఎందుకని? ఎందుకనంటే ఇద్దరూ పాపము చేసినప్పటికీ సుంకరి మాత్రమే తన తప్పును ఒప్పుకుంటూ ప్రభువుని క్షమించమని తన రొమ్ము బాదుకుంటూ క్షమాపణ కోరాడు. అందుచేతనే ఈ సుంకరి నీతిమంతునిగా ఎంచబడి తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో మనము కూడా ఈ సుంకరిలాగానే ఉండాలి. అనగా ఈ సుంకరిలాగా మనం దేవాలయానికి రావాలి. ఈ సుంకరిలాగా దేవుని ఎదుట మన తప్పును ఒప్పుకోవాలి. ఈ సుంకరిలాగా దేవుణ్ణి క్షమించమని మనము పాపక్షమాపణ అడగాలి. ఈ సుంకరిలాగా మనము కూడా, ఓ దేవా, నేను పాపిని, నన్ను క్షమించు అని చెప్పి మన రొమ్మును బాదుకుంటూ మనము పాపక్షమాపణ కోరాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభువు మన పొగడ్తలను చూడడు. ప్రభువు మన హృదయాన్ని చూస్తాడు. ప్రభువుకి కావాల్సింది పశ్చాత్తాప హృదయం. ప్రభువుకి కావాల్సింది పరివర్తన చెందిన హృదయం. కనుక ఈ తపస్సు కాలంలో మనలను మనం పొగుడుకోవటం కాదు, మనలను మనమే నీతిమంతులుగా ఎంచుకోవటం కాదు, మనల్ని మనం దేవుని ఎదుట తగ్గించుకుని మన తప్పును తెలుసుకుని మన తప్పును ప్రభు దగ్గర ఒప్పుకుని ప్రభుని యొక్క క్షమాపణ కోరుకుంటూ పశ్చాత్తాపంతో ఆయన సన్నిధికి మనం చేరాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభుకి కావాల్సింది పశ్చాత్తాప హృదయాలు. నెంబర్ వన్, పశ్చాత్తాపడిన నినివే ప్రజల హృదయాన్ని దేవుడు చూశాడు, వారిని క్షమించాడు. యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. నెంబర్ టూ, పశ్చాత్తాపడిన పేతురు గారి హృదయాన్ని దేవుడు చూశాడు, దేవుడు అతనిని క్షమించాడు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై ఐదవ వచనము. నెంబర్ త్రీ, పశ్చాత్తాపడిన తప్పిపోయిన కుమారుని హృదయాన్ని చూచాడు, క్షమించాడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై వచనము. నెంబర్ ఫోర్, పశ్చాత్తాపపడిన జక్కయ్య హృదయాన్ని దేవుడు చూశాడు, క్షమించాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నెంబర్ ఫైవ్, పశ్చాత్తాపపడిన దొంగవాని హృదయాన్ని చూశాడు, క్షమించాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలు. నెంబర్ సిక్స్, పశ్చాత్తాపపడిన దావీదు హృదయాన్ని చూశాడు, క్షమించాడు. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభు చూచేది మన పశ్చాత్తాప హృదయాలను. కనుక తపస్కాలంలో మనం చేసే ప్రార్థన వలన, మనం చేసే ఉపవాసాల వలన, మనం చేసే దాన ధర్మాల వలన పశ్చాత్తాప హృదయాలతో ప్రభు సన్నిధికి వెళ్దాం, ప్రభుని క్షమాపణ పొందుదాం, ఆయన మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుందాం. ఆ ప్రభు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.